you uh -huh. అంత కళ్ళు మూసుకుపోయి కారు ఫుట్పాత్ మీద ఎలా నడిప ఎలాగో రక్షించారు స్వామిజీ మీరే కాపాడాలి దాతలో ప్రాణాలు పోతాయి మేము హెల్ప్ చేయగలమని నీకెవరు చెప్పారయ్యా బంగారోజు రుకమ్మ కలిసి కదండి మీరే రక్షించారట ఆయన చెప్పాడండి సరే సాయం సంగతి చెప్పాడు మరి దక్షిణలో గట్రా ఉంటాయి వాటి సంగతి కూడా చెప్పాడు చెప్పాడండి ఎంతైనా పర్వాలేదండి పర్వాలేదు కదా ఉండు ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి గారా భానుజీ హియర్ మనం అర్జెంట్ గా ఆశ్రమంలో కలుసుకోవాలి డాక్టర్ యువర్ ప్రెజెన్స్ ఇస్ అర్జెంట్లీ రిక్వైర్డ్ హలో సిస్టర్ భానుజీ హియర్ నీ ప్రెజెన్స్ ఆశ్రమంలో చాలా అవసరం ఓ జరిగిందేమిటో ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది ఇదే చిన్న విషయం కాదు కారా అక్కడ ఉండిపోయింది ఇతని పూట అతనికి దొరికిపోయింది మరి ఈ భీమరాజును అతను గుర్తు పట్టేశాడు కనుక ఈ భీమరాజు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడు ఒకవేళ తప్పించుకోవడమే జరిగితే అది ఏదో మహామాయి జరిగినట్టు జరిగిపోవాలి అది నీ వల్ల జరగాలి లేదా నా వల్ల జరగాలి నేను రాజధాని చుట్టూ తిరిగినందు వల్ల జరగాలి మరి దాని ఖర్చు ఒక లక్ష కావచ్చు పది లక్షలు కావచ్చు నువ్వు తట్టుకోగలవా నా ప్రాణాలు కాపాడండి సరేనయ్యా నీ ప్రాణానికి మా అందరి ప్రాణాలు అడ్డు నీ కోసం వాళ్ళ ఉద్యోగాలు ప్రాణాలు కూడా అడ్డం పెట్టేస్తారు పని జరిగిన తర్వాత మనిషి కూడా చొప్పులు చేయించినందుకు నాకు రెండు ఇచ్చాయి స్వామీజీకి పర్సనల్ గా రెండు ఇచ్చే మరి ఈ ఆశ్రమాన్ని అంతా అభివృద్ధి పర్సనల్గా దానికి రెండు ఇచ్చేస్తాడు అలాగేనండి నన్ను మాత్రం ఈ గండ నుంచి కాపాడండి అలాగేనయ్యా ఇన్స్పెక్టర్ గారు చెప్పేది ఉంది మూడు రోజుల క్రితం ఇక్కడ కారు ఎవడో ఎత్తుకుపోయాడు ఎవరు ఎత్తుకుపోలేదు కదండి మీ కారు ఎత్తుకుపోయినట్టు మీరు మూడు రోజుల కిందట ఇన్స్పెక్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చారు ఆయన ఆ రిపోర్ట్ రిజిస్టర్ చేసుకున్నారు కారు సరేనండి మరి నా కాలు బూట్ ఆయన దగ్గర ఉండిపోయింది కదండి ఆ బూటు ఏ రంగు ఎరుపు రంగు అండి ఎరుపు రంగు ఇన్స్పెక్టర్ గారు ఆ బూటు ఏ రంగు నల్ల రంగు బూటు ఇక నీ విషయం నువ్వు కాలు విరిగి ఆరు రోజుల క్రితమే హాస్పిటల్లో చేరావు మరి చాలేదు కదండి చేరావయ్యా ఆరు రోజుల క్రితమే డాక్టర్ గారు నిన్న హాస్పిటల్లో ఇన్పేషెంట్ గా చేర్చుకున్నారు కాలు విరిగి చేరినట్టు ఇరవై ఎనిమిదవ తారీఖునే రిజిస్టర్ లో నమోదు చేయబడి ఉంది డాక్టర్ మరి కాలు విరగలేదు కదండి స్వామీజీ కాలు విరగలేదట కాలు విరగలేదా ఈ నెల రెండో తేదీ రాత్రి మీరు తాగి పక్కన అమ్మాయిని పెట్టుకుని కారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నేతాజీ రోడ్లో ఐదుగురు చావుకు మీరు కారణమైనట్టు మీద అభియోగం దీనికి మీరేమంటారు అనుకుంటాను పోలిస్తూ కూర్చుంటా మీరు అడిగే నాటికి నాలుగు రోజుల ముందు నుంచి గాంధీ హాస్పిటల్లో ఉన్నానండి హాస్పిటల్లో ఉన్న కారు డ్రైవ్ చేయడం ఏంటి యాక్సిడెంట్ చేయడం ఏంటండి ఏ హాస్పిటల్లో ఉంటే మాత్రం ఎందుకు వెళ్ళకూడదు డాక్టర్లకు తెలియకుండా ఏ అర్ధరాత్రి వెళ్ళి ఆ పని చేసి వచ్చుండొచ్చుగా ఎలా వెళ్తానండి అప్పటికే నా కాలు విరిగి ఆరు రోజులైంది చూడండి ఇంతవరకు బ్యాండేజ్ కూడా ఇప్పలేదు ఈ కాలుతో డ్రైవింగ్ చేయడానికి వీలు అవుతుందంటారా రెండో తేదీని కారు ప్రమాదం జరిగింది ఇరవై తొమ్మిదో తేదీని ఆయన మెట్ల మించి జారిపడ్డారని పడ్డానని వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యా ముప్పై తేదీనే కట్టుగట్టాను ఒకటో తేదీన చెక్ చేశాను ఈ నెల రెండో తేదీ కదండి ఆ రోజు నైట్ డ్యూటీ నాకేసారండి డ్యూటీ కదండి ఆ నైట్ అంతా నేను ఆయన గదిలోనే పడుకున్నానండి అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు అండి మనం ఒకటే దగ్గేశాడు ఏమిటా లేచి చూశానండి కాలు చేతితో పట్టుకుని గిరగిరి గింజలు తిరిగిపోయాడండి కాలు నొప్పు కదండి ఒకటే ఆ బాధ నేను చూడలేకపోయినండి వెంటనే డాక్టర్ గారు ఫోన్ చేశానండి ఆయన ఏదో ఇంజక్షన్ చెప్పానండి ఆ ఇంజక్షన్ ఆయనకు పొడిచేశానండి ఆ పొడవడం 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 తెల్లవారు సూర్యుడు పొడిచినా లేదండి మధ్యాహ్నం నడిని వచ్చినా ఆ రాత్రి చంద్రుడు పొడిస్తాడే నేను మళ్ళీ నైట్కి వచ్చినప్పుడు అప్పుడు లేచాడండి అంతవరకు బెడ్డ మంత్రం దిగనే లేదండి దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఎగ్జిబిట్ నంబర్ చేసి పాటు మరొక ఆమె నన్ను చూచారు నేను వాళ్ళని వెంబడించాను వాడు పారిపోయారు పారిపోతూ ఉండగా ఇతను బూటి కూడా కింద పడింది అది నేను స్వయంగా ఇన్స్పెక్టర్ గారికి అందజేశాను ఎస్ మేడం వారు పోలీస్ స్టేషన్ స్టేషన్కి వచ్చిన మాట నిజం అక్కడ జరిగిన యాక్సిడెంట్ గురించి చెప్పిన మాట నిజం వాళ్ళు పారిపోయారని చెప్పిన మాట నిజం బూటు దొరికిందని ఇచ్చిన మాట నిసం నేను వెంటనే నా తో ఆ స్పాట్కి వెళ్ళి ఆ కార్ నంబర్ నోట్ చేసుకుని కార్ సీజ్ చేశాను ఆ కార్ ఎవరిది ఆయనది మిస్టర్ భీమరాజు ఆయన పేరు మీద సీ బుక్ ఉంది ప్లీజ్ నాట్ దిస్ పాయింట్ రానా ఆ కారణం అదే మేడం నేను హాస్పిటల్లో చేరిన రోజే మా మేనేజర్ ఆ కార్ని సినిమా హాల్కి వేసుకువెళ్తే ఆ హాల్లోనే పోయిందని మా మేనేజర్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు ఎస్ మేడం ఆ రిపోర్ట్ ఆ రోజు రాత్రే రిజిస్టర్ చేశాం యువర్ ఆనర్ దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్ని ఎగ్జిబిట్ నంబర్ త్రీ లో కోర్టు వారికి దాఖలు చేసి ఆ తర్వాత ఆ కార్ గురించి చాలా చోట్ల ఎంక్వైరీ చేసాం యాక్సిడెంట్ జరిగే రోజు వరకు ఆ కార్ చాలా తెలియలేదు యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఆ కారే ఈ అని తెలిసింది బహుశా ఆ కారు ఎత్తుకెళ్లిన వాడి ఈ యాక్సిడెంట్ చేస్తుంటాడని నా ఉద్దేశం యాక్సిడెంట్ చేసింది ఇతనే నేను చూసింది కూడా ఇతన్ని నేను పట్టుకోవాలనుకునేది కూడా ఇతన్ని ఆ బుట్ అవతారంగా అతన్ని పట్టుకోవాలని కోరుతుంది కోరుతున్నాను చక్రధర్ ఇదేనా బూట్ కాదు ఎర్ర బూటు అది వారు తీసుకొచ్చి ఇచ్చిన బూటు ఆ బూటు రంగు కూడా రిజిస్టర్ లో నోట్ చేశారు ఆ ఉద్రేకంలో ఆ చీకట్లో అది ఎరుపో నలుపో పాపం వారు చూసిండకపోవచ్చు ఎరుపో కోర్ట్ నడిపదార్లో వాదించుకున్నట్టు నడిపదార్లో తిరగబడినట్టు కోర్టులో మాట్లాడడం చట్టరీచ నేరం అడిగిన దానికే సమాధానం చెప్పండి అడగిన వాటికి అడిగినప్పుడు చెప్పండి సారీ వాదోపవాదాలు విన్న తర్వాత మహావీర చక్ర బిరుదు తీసుకున్న మేజర్ చక్రధర్ కేవలం గతంలో భీమరాధ నిబడే వ్యక్తి మీద ఉన్న పగతో ఒకసారి తను ఇల్లు కట్టుకోవడానికి సిమెంట్ అడిగితే ఇవ్వనన్నాడనే కక్షతో గుర్తు ప్రభుత్వం మహావీర చక్రబిరుదు ఇచ్చింది కదా తను ఏం చెప్పినా ఏం చేసినా ప్రభుత్వం నమ్ముతుందనే అహంభావంతో ఈ కేసుని నమోదు చేసినట్టుగా కోర్టు వారు నమ్ముతున్నారు ఇలాగే గతంలో పంచదార ఫ్యాక్టరీ యజమాని రాజనాల గారి మీద తప్పుడు అభియోగం చేసి కోర్టు వారి చేత మందలించబడ్డాడు బాధ్యత గల ఒక ప్రభుత్వాధికారి తన బాధ్యతను విస్మరించి కేవలం వ్యక్తిగత కక్షలతో మ